Hi friends, welcome to our YouTube channel. So ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో CPGET స్టూడెంట్స్కి అయితే మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే Response sheets. మనకి Response sheets అంటే మనకు ఎగ్జామ్ అయిపోయిన తెల్లారే ఎంతమంది రాశారు, ఏం కథ, అవి ఎప్పుడు వస్తాయని పేపర్లో వచ్చింది. 20వ తారీఖు వస్తాయని. సో 20వ తారీఖు అయితే అయిపోయింది. ప్లస్ ఈరోజు 21 కూడా అయిపోయి వచ్చింది. ఈరోజు సండే. సో ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయని మన telegram channelలో చాలామంది మెసేజ్ చేస్తారు. అన్న సార్కి ఫోన్ చేయి, నువ్వు క్యాంపస్లో ఉంటావుగా, ఒకసారి సార్ దగ్గర పోయిరా అని అయితే మనకి మెసేజ్ చేస్తే, నేను అతి కష్టం మీద వర్షం పడుతుంది వెళ్ళలేను కాబట్టి సార్కి అయితే ఫోన్ చేశాను. సార్ కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పిండు, అవి ఎప్పుడు వస్తాయి ఏం కథ అని. సో అవి చెప్పే ముందు మీరు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లస్ అట్లనే ఈ లోపు ఆ Response sheet వచ్చిన తర్వాత ఏం చేయాలనే అంశం మీద ఒక వీడియో చేశాను. అదేంటంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, గ్యాప్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ తీసుకోమని చెప్పాను. ప్లస్ గ్యాప్ సర్టిఫికేట్ ఎట్లా తీసుకోవాలి, కంప్లీట్ ఆఫ్లైన్ ప్రాసెస్ దాని గురించి చెప్పాను. ఇన్కమ్ కూడా కొత్తది తీసుకోమని చెప్పాను. ప్లస్ అట్లనే ఎవరో మహారాష్ట్ర సంథింగ్ వాళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారన్నారు కదా, సో వాళ్ళకు కూడా ఎట్లా తీసుకోవాలని చెప్పాను. టెక్స్ట్ చేశాను టెలిగ్రామ్లో. సో ఇకపోతే సార్ ఏం చెప్పాడంటే, ఎగ్జామ్ రాసిన పీడిఎఫ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే మన సర్వర్లకు ఇచ్చినామని చెప్పిండు. సో సర్వర్ వాళ్ళు ఇంకా వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారంట. వన్స్ అప్లోడ్ అయిపోయిన తర్వాత ప్రెస్ నోట్ పెడతాను సతీష్, నీకు సెండ్ చేస్తాను, సెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే వస్తుంది అని చెప్పిండు. సో మరి ఎప్పుడైపోతుంది ప్రక్రియ అంతా, ఇంకా టైం పడుతుంది అసలు, మనం ఆల్రెడీ డేట్ అనౌన్స్ చేసినాం కదా అంటే, ఎస్ సతీష్ అవును, బట్ వర్షాకాలం అవి ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పిండు సారు. సో మేబీ మండే రాదు, మండే అయితే ప్రెస్ నోట్ వస్తుంది. ఏమని నెక్స్ట్ డే రిలీజ్ అవుతాయి అని మండే ప్రెస్ నోట్ వస్తుంది. వన్స్ ప్రెస్ నోట్ రాగానే మన telegram channelలో పెడతాను. ఇప్పటివరకు మన telegram channelలో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి, మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ అలాగే మనకి బుధవారం ఖచ్చితంగా బుధవారం రోజైతే Response sheet వస్తున్నాయి అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ బుధవారం కంటే ముందే వచ్చినా మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే వీళ్ళంత తొందరగా ప్రక్రియ అయిపోతుందనేసి సో చెప్పుకోవచ్చు అనమాట. అట్లనే మన Response sheet వచ్చిన తర్వాత వాటిని ఎట్లా కౌంట్ చేయాలి, మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏందని ఎట్లా లెక్క పెట్టాలి ఏందని నేను వీడియో చేస్తాను, దానిపైన కూడా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ప్లస్ అట్లనే ఇంకోటి ఏంటంటే, Response sheet చూసే క్రమంలో మనకి తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా అని టెన్షన్ పడకండి. ప్లస్ ఎట్లా అంటే ఎందుకంటే పేపర్ టఫ్నెస్గా వచ్చిందనుకోండి, అందరికీ టఫ్గానే ఉంటుంది, మార్క్స్ తక్కువ వస్తే ర్యాంక్ ఎక్కువ వస్తుంది. అంటే అందరికీ పేపర్ టఫ్ వస్తే ఏమైతుందంటే అందరికి మార్క్స్ తక్కువనే వస్తాయి, మనకి ర్యాంక్ కూడా మంచి ర్యాంక్ వస్తుంది అనమాట. ఇప్పుడు నీకు ఒక్కనికే టఫ్ కాదు కదా, సో పేపర్ ఈజీగా వచ్చింది అనుకోండి, అందరికీ ఈజీ మార్కులు వస్తాయి, 70+ వస్తుంది. సో మనకి ఈజీగా వచ్చినంత మాత్రాన అందరికి ఈజీ అని కాదు, మనకి హార్డ్ వచ్చినంత మాత్రాన హార్డ్ కాదు. ఆ రోజు సందర్భాన్ని బట్టి, మనకి ర్యాంక్స్ వచ్చిన సందర్భాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. సో అదనమాట చెప్పుకోవచ్చు. సో దాని గురించి కూడా నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో. సో చూసే ప్రయత్నం చేయండి. అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you.